హలో ఎవరి అందరూ లేచారా అండి గుడ్ మార్నింగ్ ఆల్ దేవుడు మనకు మరొక మంచి రోజును దయచేసి ఉన్నాడు ఈరోజు మనం ఆయన జ్ఞాపకంలో ఉన్నాము ఈరోజు మన జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండటకు మనల్ని మనము ప్రభువుకు సబ్మిట్ చేసుకుందాం ప్రభువా తన తరముల నుండి మాకు నివాస స్థలము నీవే పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగా నీవే దేవుడవు అని దేవాది దేవునికి స్నేహితుడుగా ఉన్నటువంటి మోసే చేసిన ప్రార్థన వలె మనం ఈరోజు ఆయన సార్వభౌమాధికారానికి అట్టి ప్రశస్తమైన నామమునకు మనల్ని మనము అప్పగించుకుందాం ప్రభు నిన్ను స్థుతిస్తున్నానయ్యా నిన్ను ఆరాధిస్తున్నానయ్యా యహవాను స్థుతించటం మంచిది మహోన్నతుడ నీ నామమును కీర్తించటం మంచిది ఉదయమున నీ కృపను ప్రతి రాత్రి నీ విశ్వాసతను పదితంతుల స్వరమండలముతోనూ గంభీర గల సితారతోను ప్రచురించట మంచిది అని మంచి దేవుణ్ణి మనం కొనియాడుదాం ఆ గొర్రెల మంచి కాపరిని మనము వెంబడిద్దాం అప్పుడు ఆయన మనల్ని పచ్చిక బయల్లో మేపుతారు ఏ జంతువు బారిన మనల్ని పడకుండా ఏ దుష్ట శక్తి మనల్ని ఎత్తుకొని పోకుండా ఆయన తన దండముతో మనలందరిని కాచి కాపాడి పారే సెలయేలలో నీ దాహమును తీర్చి పచ్చిక బయలులో ఆరు బయట నీకు విశ్రాంతిని దయచేయును కాక కళ్ళు మూసుకోండి దేవుణ్ణి ఒక దర్శనము చేసుకున్నాం స్థుతి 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 స్తోత్రము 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 మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తిమంతుడా సర్వాధికారి సమస్తమును నీవలన కలిగినవి రాజులైనను రాజ్యములైనను అధికారములైనను లోకములైనను ప్రపంచములోని సమస్తము నీ హస్తకృత్యములే కదా తండ్రి అందుకేనయ్యా ఆకాశము నీకు చెవి ఎగ్గుచున్నది భూమి నీ మాట ఆలకించుచున్నది అయ్యా నీ పోలిక చొప్పు నిర్మించుకున్న మేము నిన్ను కొనియాడుతున్నాము ప్రభువ ఆరాధిస్తున్నామయ్యా అయ్యా మోకరులిన ప్రతి బిడ్డ ఆరాధన మీ సన్నిధికి చేరను గాక ప్రతి ఒక్కరి ప్రార్థన వారి అక్కరతలు వారి యొక్క హృదయ బాధ నీ పాదముల యొద్దకు చేరును కాక ఏ ఏ అవసరతలు కురిది ప్రభు వయసయ్య వారు మోకరిల్లి నీ సన్నిధిని కంప్లీట్గా నీ మీద ఆధారపడి ఉన్నారో ప్రతి ఒక్కరిని లేవనెత్తండి బలపరచండి వారిలో ఉన్నటువంటి ప్రతి అసంపూర్ణతను తొలగించి ప్రతి బలహీనతలోనూ మీ బలముతో సంపూర్ణులుగా పరిపూర్ణులుగా మార్చండి ప్రభువ మాయా జమానుడా నీ ఎందు మేము పూర్ణ విశ్వాసం ఉంచి ముందుకు నడుస్తున్నాము తండ్రి అని ప్రభ ఈరోజు ఎవరెవరైతే ప్రభా పూర్తి విశ్వాసంతో వారి వారి పనుల్లోకి వెళ్తున్నారో వారి వారి జాబ్స్లో వెళ్తున్నారో వారి యొక్క ప్రయాణాల్లో వెళ్తున్నారో ప్రతి ఒక్కరిని కాచి కాపాడి తోడుగా ఉండి నడిపించండి ప్రభ ప్రయాణంలో ఉన్నవారిని క్షేమం దయచేయండి క్షేమంగా గమ్యస్థానంలో చేర్చండి మరల సాయం సమయం వరకు గృహమునకు చేరుకునే వరకు నీ కాపదలను దేండి బిడలు బయటకు వెళ్తున్నారు ప్రభా రాకపోకల తోడుగా నడిపించండి ఏ పని మీద వెళ్తున్నారు ఆ పనులన్నింటినీ సకాలంలో ముగించెదురుగాక ఎక్కడెక్కడైతే వాళ్ళు ఫెయిల్స్ ఎదుర్కొంటున్నారో అక్కడంతా కూడా మీ యొక్క జ్ఞానమును దయచేయండి ప్రభా వివేచనను దయచేయండి ప్రభా పూర్తి కానిటువంటి మొండి పనులను వారికి అసాధ్యమైనటువంటి ఎన్నో కార్యములను మీరు జరిగించి వారికి ఈరోజు విజయమును దయచేయండి యవన బిడ్డలు జాబ్స్ కొరకు వెళ్తున్నాగా ప్రభా మీ యొక్క జ్ఞానంతో నింపండి మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి మంచి కెరియర్ ను దయచ్చేయండి ప్రభా మంచి వివాహములు వారికి దయచ్చేయండి మీ చిత్తముల వారి జీవితములన్నీ కట్టబడును గాక అనారోగ్యంగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా ప్రార్థన వసతులు కలిగిన బిడ్డను జ్ఞాపకం చేసుకుంటాను సహాయం చేయండి ముట్టండి స్వస్థపరచండి యహ రాఫ అను నామమును వారికి పరిచయం చేయండి తండ్రి మీకు సాక్షులుగా వారిని నిలవబెట్టండి తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మెండైనా జ్ఞానం ఇచ్చి నడిపించండి మూయబడిన గర్భములో తెరవండి ప్రభు స్వాస్థముతోనూ బహుమానములతోను వారి ఒడిని నింపి నీ కొరకు ఒక సేవకులుగా తయారయ్యే జనరేషన్ కు తల్లిదండ్రులుగా వారిని మార్చండి వారి యొక్క వేదన వారి యొక్క కన్నీరంతా సాక్ష్యముగా మార్చబడును కాక తమ ప్రియులను కోల్పోయిన కుటుంబాలను ప్రభా సహాయం చేయండి ప్రభా మీ యొక్క ప్రేమను ఆదరణను ఆ కుటుంబాలను నింపండి విధవరాలి పక్షంలో దేవ అటు వారందరినీ నీ సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా మీరే యజమాని తండ్రి మీరే ఆ బిడలకు తండ్రి వారి యొక్క భవిష్యత్తును నడిపించండి గృహముల కొరకు ప్రార్థన అవసరాలైన బిడున్నారయా సహాయం చేయండి ప్రభు మీరే వారికి ఇల్లు కట్టించి ఇవ్వండి తండ్రి యహోవా కట్టించిన కట్టువారి ప్రయాసపడతామన్న దేవ వారి ఆత్మీయ జీవితమైన ఇహలోకపరమైనటువంటి గృహమైన మీరే నిలవబెట్టాలి ప్రవ్వాణులో నుండి వారిని ఆశీర్వదించి వారి మీద మెండైన దీవెన్లు కుమ్మరించండి తండ్రి బయటకు వెళుతుండగా పొంచి ఉన్న ప్రమాదాలన్నింటి నుంచి విడిపించండి ప్రభు ఎవరెవరైతే ఎటువంటి వ్యక్తులు తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయండి మనుషుల చేత మోసగింపబడకుండా ప్రభా అయ్యా ఆచితూచి ఆలోచించి అడుగువేయే భాగ్యాన్ని దయచేయండి వారి చేతి కష్టార్జితాలను దీవించండి ప్రాణాత్మ శరీరముల చుట్టూను చేతి కష్టార్జితముల చుట్టూను మీ కంచెను వేసి కాపదలను దయచేయండి తండ్రి రక్షణ లేని వారు అనేక మంది ఉంటుండగా ప్రభా మీ సేవకులను ఆయత్తపరచండి అభిషేకించండి అనేక మంది ప్రభ రోషము గల సేవకులుగా ఉండటకు ప్రభు నీ యొక్క ఆత్మ కార్యములను ఎందుకు జరిగించండి సంఘమును సంఘ కాపలను మిషనరీలను ఎవాంజలిస్ట్ ను దీవించండి తండ్రి పరిచార్య అంతటిని విస్తరింప విస్తరింపచేయండి అనేక మంది యవన ఉన్నారు ప్రభా లోకంలో పడిపోయి అయా మీ కాడి బరువైనదని తలంచుకొని మీకు దూరంగా ఉండడానికి ఇష్టపడుతున్నారు ప్రభా మీకు దగ్గరగా వస్తే మీ వెలుగులో వారి పాపములు కనపడతాయని భయపడుతూ మీకు దూరం అవుతున్న వారు కూడా ఉన్నారయ్యా అయా సహాయము చేయండి తండ్రి వారిని విడిపించండి మీ యొక్క కాడి బహు సులువైనదని పాపములన్నీ ఒప్పుకునేలా వారి కొరకు నిత్య జీవమును మీరు సిద్ధము చేసినారని ప్రభువ మీ ప్రేమతో వారిని పట్టుకునండి దేవా మీ పిలుపును అందుకున్న అనేక మంది సేవకులు ప్రభువ సేవకు సిద్ధపడుచుండదు ద్వారములు తెరిచి ప్రభువ దానికి కావలసిన ప్రతి ఈవిని మీరే సమకూర్చండి ప్రభు ప్రార్థన లేక ఉంచిన ప్రతిబిడును పేరు పేరున మీ పాల సన్నిధిలో సమర్పించి దీవించి ఆశీర్వదిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ కాపుదోళ్ళలో దాయమని మరల మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ సన్నిధి తోడుగా ఉంచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యన నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ God bless you all. Have a good day.